ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వానికి హనీమూన్ ముగిసిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. కానీ నిజానికి హనీమూన్ ముగిసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డికేనా అన్న అనుమానం కలుగుతుంది. ఇప్పటికే విజయసాయిరెడ్డి రాజీనామా వైఎస్ఆర్సీపీలో ప్రకంపనలు పుట్టిస్తోంది. వాస్తవానికి ఇప్పటికే ముగ్గురు ఎంపీలు రిజైన్ చేసి పార్టీని వీడి పక్క పార్టీలో చేరిపోయారు. కానీ దాని ప్రభావం అంతంత మాత్రమే. ఎందుకంటే ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్రావు వాళ్ళెవరూ వైఎస్ఆర్సీపీలో ఎదిగిన నేతలు కాదు. మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటే పార్టీలో కొనసాగినప్పటికి కూడా వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో అంత ప్రభావం లేదు. కానీ విజయసాయిరెడ్డి సంగతి అలా కాదు. ఆయన పార్టీ పునాదుల నుంచి ఎదుగుతూ వస్తున్నటువంటి నేత, వైఎస్ఆర్సీపీలోనే పుట్టిన రాజకీయ నాయకుడు. అంతకుముందు ఆయనకు రాజకీయ అనుభవం లేదు. వైఎస్ఆర్సీపీలోనే సర్వం తానే అన్నట్టుగా కొంతకాలం పాటు చక్రం తిప్పిన సమర్థుడు. అలాంటి విజయసాయిరెడ్డి పార్టీని వీడడంతో జగన్మోహన్ రెడ్డికి చిక్కులు తప్పవా అన్న ప్రశ్న ఉదయిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డి ఒక్కరి నుంచే కాదు, మేడా రఘునాథ్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, గొల్ల బాబురావు, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఇట్లా మొత్తంగా ఎంపీలందరూ ఒక్కొక్కరిగా గుడ్ బై చెప్పేసే అవకాశం లేకపోలేదన్న ప్రచారం మొదలైపోయింది. ఇప్పటికే ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి సంకేతాలు ఇచ్చేసినట్టుగా చెప్తున్నారు. ఇలా ఒక్కొక్కరుగా తన పార్టీ నుంచి చేజారిపోతున్నటువంటి తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అనేక రకాలుగా ఒత్తిళ్లు పెరగడం ఖాయం. కేవలం రాజకీయంగానే కాదు, ఆర్థికంగానూ ఆయన చుట్టూ ఒక వల చిక్కుకునేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. ఒకవైపు ఆర్థికపరమైనటువంటి ఇక్కట్లు, రెండవ పరమైనటువంటి రాజకీయంగా చిక్కులు, వీటన్నింటినీ జగన్మోహన్ రెడ్డి అధిగమించడం ఇప్పుడు సవాళ్లతో కూడినటువంటి అంశం. ఇలాంటి అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా ఎదురీదుతారు, ఎలా గట్టెక్కుతారు అన్నదే ఆయన భౌతవ్యాన్ని, ఆయన పార్టీ భౌతవ్యాన్ని కూడా నిర్ణయించబోతుంది. చాలామంది సులువుగా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి నాయకులు పోయినా, పా చాలామంది దూరం అయిపోయినా ఆయనకి ఎటువంటి డోకా ఉండదు, ఒక్ ఎంతమంది పోయినా ఒక్కడున్నా సరే ఆ పార్టీ ఉంటుంది అన్నట్టుగా కామెంట్లు చేస్తున్నారు. కానీ ప్రస్తుతం అంత సులువైన వ్యవహారం కాదు. ఎందుకంటే ఒకవైపు బీజేపీ గట్టిగా కాచుకుని ఉన్నటువంటి సంకేతాలను ఇచ్చేస్తుంది. నిజంగానే విజయసాయిరెడ్డి అంత అంచనా వేస్తున్నట్టుగా బీజేపీ తీర్థం పుచ్చుకుంటే మాత్రం అది జగన్మోహన్ రెడ్డికి చాలా చాలా పెద్ద ప్రమాదకరమైనటువంటి సంకేతంగా భావించాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఏదో రకంగా పాగా వేయాలని బీజేపీ అన్ని రకాలుగాను వ్యూహాలు రచిస్తోంది. అందుకు తగ్గట్టుగా సర్వశక్తులు ఒడ్డుతోంది. దానికి పవన్ కళ్యాణ్ని, ఆయన అన్నయ్య చిరంజీవిని కూడా ఉపయోగించుకోవాలని యోచిస్తోంది. అదే సమయంలో సాయిరెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, ఇతర వైఎస్ఆర్సీపీని వీడుతున్నటువంటి ఎంపీలందరినీ కూడా ఉపయోగించుకుని రెడ్డి కులస్తులను కూడా సమీకరించే యత్నం చేయదని భావించడానికి లేదు. కాబట్టి ఒకవైపు కాపులు, రెండో వైపు రెడ్లను కూడా కలుపుకుని ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ సమీకరణాలకి శ్రీకారం చుట్టాలనేటువంటి యోచనలో బీజేపీ ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇది జగన్మోహన్ రెడ్డికి అత్యంత కీలకమైనటువంటి దశ. ఒక్కసారి బీజేపీ ఎంట్రీ ఇచ్చి తాను బలపడాలనుకుంటే గతంలో ఉన్నటువంటి అనుబంధాలన్నీ తుంచేసుకుంటుంది. గతంలో ఎంత బీజేపీకి సహాయపడినప్పటికీ వాటన్నిటినీ మరిచిపోయే లక్షణం మోదీ, అమిత్ షాలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డికి వివిధ రూపాల్లో అడ్డంకులు అనివార్యం. రాజకీయంగానే కాదు, ఆయన కేసుల పరంగానే కూడా అడ్డంకులు ముందుకు తీసుకొచ్చే ప్రమాదం లేకపోలేదు. ఇలాంటి అనేక అనేక క్లిష్టమైనటువంటి దశ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందున్నట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి దశ నుంచి జగన్మోహన్ రెడ్డి గట్టెక్కడం ఎలా, ఆయన ఇలాంటి అత్యంత కష్టమైనటువంటి పరిస్థితుల్ని ఎదురెదడం ఎలా అన్నదే ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న. వీటన్నిటిని తట్టుకోవడానికి అవసరమైనటువంటి ఢిల్లీలో మద్దతు కూడా ఇప్పుడు కనిపించే అవకాశం లేదు. ఇన్నాళ్ళుగా జగన్మోహన్ రెడ్డికి చేతిలో ఉన్నటువంటి పదకొండు మంది ఎంపీల కారణంగానే కేంద్ర స్థాయిలో కూడా గౌరవం, గుర్తింపు కొనసాగేది. ముఖ్యంగా మోదీ, అమిత్ షా వైఎస్ఆర్సీపీకి అంతో ఎంతో విలువిచ్చారంటే దానికి కారణం వైఎస్ఆర్సీపీకి ఉన్న ఎంపీల బలమే. ఇప్పుడు ఆ ఎంపీలే చేజారిపోతున్నటువంటి వేళ ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ బలం మరింతగా కుదించుకుపోతున్నటువంటి తరుణంలో జగన్కి అనేక రకాలైనటువంటి ఆటంకాలు తప్పవు. ఇలాంటి అనేక అనేక చిక్కుముళ్ళు ఎదురుగా కనిపిస్తున్నటువంటి తరుణంలో వాటన్నిటిని ఎదుర్కోవడానికి, వాటన్నిటిని అధిగమించడానికి పద్మవ్యూహంలో అర్జునుడిలా వ్యవహరిస్తారా, లేకుంటే పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడిగా మారిపోతారా? చూడాలి మరి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ రీతిలో మారుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.